సర్దార్ సర్వాయి పాపన్న భవనంలో మన తెలంగాణ ముద్దు బిడ్డ పైడి జయరాజ్ గారి నూట పదహారవ జయంతి వేడుకలు మన జై తెలంగాణ ఫిలిం జేఏసీ చైర్మన్ పంజాల జయంత్ గౌడ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడము. మరి ఈ కార్యక్రమానికి స్థానిక ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే మా అన్న సుభాష్ రెడ్డి అన్న గారు, మరి గుజ్జ రమేష్ అన్న బీసీ నాయకుడు, కరాటే నేషనల్ చైర్మన్ నుంచి మన మల్లికార్జున అన్న గారు, మన నారాయణ ఖేడ్ నుంచి మన గౌడ్ సాబు, మన హ్యూమన్ రైట్స్ నుంచి అఫ్జల్ గారు, గజ్జల సత్యరాజ్ గౌడ్ గారు, మరి ఇలా మహిళా సంఘము వీళ్ళందరూ కూడా రావడం జరిగినది. ఇంతకుముందు ఫణేందర్జీ గారు, విఠల్జీ గారు కూడా రావడం జరిగినది. వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, పైడి జయరాజ్ గారిది రెండు వేల తొమ్మిదిలోనే తెలంగాణలో బగబగ మండుతున్నది, మనకు తెలంగాణ కావాలని చెప్పి సకల జన సమ్మ ఉవ్వెత్తున ఎగుస్తున్న సమయంలో కూడా పైడి జయరాజ్ గారి చరిత్రని ఆంధ్ర నిర్మాతలు పంజాల జయంత్ గౌడ్ గారికి తెలియజేయడం జరిగినది. ఫిలిం నగర్లో, తెలుగు అప్పుడున్న ఏపీ ఫిలిం ఛాంబర్లో పైడి జయరాజ్ గారు కరీంనగర్లో పుట్టి నిజాం కాలేజ్లో చదివి బాలీవుడ్లో దాదాపు మూడు వందల పైకు సినిమాలలో నటించారు. అందులో హీరోగా ఉన్నారు, డైరెక్టర్గా ఉన్నారు, టెక్నీషియన్గా ఉన్నారు, నిర్మాతగా ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద స్థాయిలో వారు సినిమా ఇండస్ట్రీని, కళారంగంలో వారు పెద్ద పేరు తెచ్చుకున్నారు. అప్పుడున్న కపూర్ ఫ్యామిలీ కూడా చాలా సన్నిహితంగా ఉండే. ఎన్టీ రామారావు గారు కూడా రథయాత్ర పెట్టినప్పుడు కూడా వారు కూడా సహ సహకారాలు అందించినారని చెప్పి కూడా తెలియజేశారు. సరోజిని నాయుడు గారు ఏదైతే ఫ్రీడమ్ ఫైటర్ ఉన్నారో వారి కుటుంబానికి చెందిన వ్యక్తి. ఇంత గొప్ప వ్యక్తిని మనము దాదాపు పదహారు సంవత్సరాల నుంచి కూడా నిరంతరం జయంతి ఉత్సవాలు చేసుకుంటూ ఫిలిం నగర్లో వస్తున్నాం. కొన్ని అనివార్య కారణాల వల్ల, వాతావరణం బాలేని కారణం వల్ల ఇవాళ ఉప్పల్లో మనం నిర్వహించుకుంటున్నాం పైడి జయరాజ్ గారి జయంతి. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ముఖ్యమైన డిమాండ్ ఏమైతే తెలియజేస్తున్నామంటే, అయ్యా రేవంత్ రెడ్డి గారు, అప్పుడున్న బీఆర్ఎస్ గవర్నమెంట్ లో మేము డిమాండ్ చేసినాం, పైడి జయరాజ్ గారి పేరు మీద రవీంద్ర భారతిలో హాలు పైన పేరు పెట్టడం జరిగింది మా శ్రీనివాస్ గౌడ్ అన్న మంత్రి ఆధ్వర్యంలో. మరి ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా మొన్న నేను సెక్రటరియట్కి పోయినా, అక్కడ ఉన్న వాళ్ళ పిఏ గారికి కూడా పర్సనల్ చెప్పినా, ఈ కార్యక్రమాన్ని కూడా ఇన్వైట్ చేసిన. మరి మా యొక్క ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే, ట్యాంక్ బండ్ మీద ఏదైతే ఫిలిం నగర్ లో వారి విగ్రహం పెట్టాలని చెప్పి మీరు ఒక మంచి కార్యక్రమం చేసిర్రు. గద్దర్ అవార్డ్స్, పైడి జయరాజ్ అవార్డ్స్, కత్తి కాంతారావు అవార్డ్స్ పది సంవత్సరాల నుంచి తెలంగాణ ఇండస్ట్రీలో ఇయ్యలే. మీరు ముఖ్యమంత్రి అయినాక సినిమా ఇండస్ట్రీలో ఆ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. దానికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కానీ మా ముఖ్యమైన డిమాండ్ కూడా ఏముందంటే, మా జయంత్ గౌడ్ గారు ఒక తీర్మానం తీసుకొచ్చారు. మనము భారతదేశంలో మొత్తం కూడా అక్కడ ఉన్న నరేంద్ర మోడీ గారు కానీ ఇక్కడ ఉన్న మీరు కానీ మొత్తం జిల్లాకు ఒక థియేటర్ నిర్మాణం చేయాలి. ఒక్కొక్క జిల్లాకు ఒక థియేటర్ నిర్మాణం చేసి అక్కడ గవర్నమెంటే నిర్మాణం చేయాలి, గవర్నమెంటే నడిపియాలి, టికెట్ వచ్చేసి ఇరవై రూపాయలు పెట్టాలని చెప్పేసి ఒక నినాదం తీసుకొస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఎవడు కూడా థియేటర్లకు వస్తలేడు, సినిమా హిట్ అయితేనే వస్తున్నాడు, మిగతా మొత్తం ఓటీటీలోనే సినిమాలు చూస్తున్నాం. కానీ ప్రేక్షకుడు ఎప్పుడైతే థియేటర్కి వస్తాడో అక్కడ థియేటర్లో అక్కడ చిప్స్ అమ్ముకునేటోళ్ళు ఉంటారు, సైకిల్ స్టాండ్ వాళ్ళు ఉంటారు, చెప్పాలనుకుంటే దాదాపు ఇరవై డిపార్ట్మెంట్లు అలా పనిచేస్తాయి. వారందరికీ కూడా ఒక ఎంప్లాయ్మెంట్ డెవలప్మెంట్ అవుతుంది. ప్లస్ ఇంకా ఎక్కువ సినిమాలు ప్రొడక్షన్ అవ్వడం వల్ల ఇక్కడ దాదాపు కొన్ని లక్షల మంది టెక్నీషియన్స్ సినిమా ఇండస్ట్రీని బతుకు నమ్ముకొని ఉన్నారు, చిత్రపురి కాలనీలో కానీ భారతదేశంలో ఎక్కడైనా కానీ. ఇలా గవర్నమెంట్ మీరు ఎప్పుడైతే సొంతంగా థియేటర్ నిర్మాణం చేస్తారో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జనరేట్ అవుతుంది. ఇవాళ వేల కోట్లు మాఫీ చేస్తున్నారు మీరు, రైతులకు చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాము? వారు మంచిగా ఉండాలి, వారు ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా ఉంటే ఇంకా మనకు మంచిగా ఉంటది. కళారంగాన్ని కూడా మీరు డెవలప్మెంట్ చేస్తే బాగుంటది అని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క డిమాండ్ ముందు పెడుతున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.